ఈనాటి కోటి దీపోత్సవంలో అమ్మవారి మహాత్మ్యాన్ని, అలాగే ఈ కోటి దీపోత్సవ వైభవం, కార్తీక మాస వైశిష్ట్యానికి సంబంధించి ప్రవచనామృతాన్ని అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శృంగేరి ఆస్థాన పండితులు డాక్టర్ బాంచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి వారు. వారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవర లోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యా అరవిందాసన సుందరీముపాసే. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వాముల వారి దివ్య చరణారవిందములకు అనంతకోటి సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ అస్మత్ గురుచరణారవిందాభ్యాం నమః. ధర్మపురి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా చెప్పండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అద్భుతమైన ఇల కైలాసం కోటి దీపోత్సవ దివ్య కైలాస ప్రాంగణంలో పంచమి కృష్ణపక్షం, karthika masam, జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమాశివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. తెలంగాణ సాంస్కృతిక రాజధాని ఓరుగల్లు పట్టణం అయితే ఆ ఓరుగల్లులో అద్భుత దివ్య ఆనంద స్వరూపంతో జగత్తును భద్రంగా భద్రమయం చేస్తున్నటువంటి భద్రకాళి భద్రేశ్వరుల యొక్క కళ్యాణోత్సవం ఈరోజు ఈ వేదిక మీద జరగబోతున్న ఈ శుభ తరుణంలో koti deepotsavam ఎంతో వైభవంగా మా శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వాముల వారి ఆగమనానికి గుర్తుగా ప్రారంభమై అవిచ్ఛిన్నంగా ఇప్పటిదాకా ప్రతి కార్తీక మాసంలో, అసలు karthika masam అంటేనే koti deepotsavam అన్న రీతిలో అద్భుతంగా విశేషంగా కొనసాగుతూ ఉన్నది. శ్రీ నరేంద్ర చౌదరి గారు రమాదేవి దంపతుల యొక్క అవిశ్రాంత కృషి, భక్తి, అద్భుతమైనటువంటి ఈ వేదిక ఈ విధంగా మనందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. అయితే కార్తీక మాసంలో దీపం పెడితేనే పుణ్యం వస్తుంది, రోజు వింటున్నాం. ఒక దీపం వెలిగిస్తే చాలు, ఇంకా ఎన్ని పాపాలు చేసినా పర్వాలే. కార్తీక పురాణం చదివితే మీకు ఇదే కనిపిస్తుంది. కానీ ఒక్కడి గుర్తు పెట్టుకోండి, శ్రీమద్ రామాయణంలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః. మనం ఏం చేసినా ధర్మం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ రోజున ఆడంబరాలు విపరీతమైపోయాయి. వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చేసుకునే పూజ తక్కువ, ఆడంబరం ఎక్కువ, ప్రదర్శన ఎక్కువ, ముఖాల బొమ్మలు ఎక్కువ, దాన్ని ఇష్టమున్నట్టుగా సోషల్ మీడియాలో పెట్టుకోవడం వరకు వెళ్తున్నాం. దేవాలయానికి వెళ్తే భక్తి తక్కువైపోయి మనం సొంత ప్రదర్శన అధికమైపోతోంది. భక్తి పెరుగుతోందా లేకపోతే ఆడంబరం పెరుగుతోందా? అసలు ధర్మం అనేటువంటి మాటకు స్థానం ఎక్కడుంది? ఆలోచించండి.
ఎన్ని చేసినా ధర్మం అనేటువంటిది కనుక విడిచిపెడితే ఇవేవీ మనకు పనికి వచ్చేవి కాదు. చతుర్విధ పురుషార్థముల్లో మొదటిది ధర్మం అండి. అందుకే ధర్మంతో అనుసంధానమైనప్పుడే డబ్బనేటువంటిది మనకు సుఖాన్నిస్తుంది. ధర్మంతో అనుసంధానమైనప్పుడే కామం అనేటువంటిది మనకు మోక్షానికి గమ్యస్థానమవుతుంది. అర్థకామాలు రెండు ధర్మాన్ని విడిచిపెట్టి పరిగెత్తితే మన జీవితానికి అర్థం లేదు. ఈ రోజునేమైపోయింది అంటే ధర్మాన్ని ఎవడూ పట్టించుకోవట్లే. ధర్మం చెప్పేది కాదండి, సత్యం వద ధర్మంచర మనకు శాస్త్రం చెప్పింది. సత్యాన్ని మాట్లాడాలి, ధర్మాన్ని ఆచరించాలి. దీపోత్సవంలో మనం దీపం పెట్టేస్తే చాలా పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తుంది, రాదని కాదు. కానీ దీపం పెట్టేటువంటి వ్యక్తి తన నిజ జీవితంలో ధర్మాచరణ చేస్తున్నాడా లేదా ఒక్కసారి హృదయం మీద చేయి వేసుకొని, ఎందుకంటే దీపం అంటే సాక్షాత్తు పరబ్రహ్మ పరమేశ్వరి స్వరూపము, సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. ఎందుకంటే మీరు వెలిగిస్తున్నటువంటి దీపం చైతన్యానికి ప్రతీక అయితే ఆ చైతన్యమే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలాత్రిపుర సుందరి, రాజరాజేశ్వరి స్వరూపం. ఒక పక్క అమ్మ స్వరూపమైనటువంటి జ్ఞానదీపాన్ని వెలిగిస్తూ చేసేవన్నీ అధర్మమైనటువంటి పనులైతే మీరు కాపాడబడతారా లేదా? ఒక్కసారి రామాయణ భారత భాగవతాలను తెరచి చూడండి. ఆఫ్ నాలెడ్జ్తో శాస్త్రం ఏమాత్రం తెలియనటువంటి వ్యక్తులు ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో ఎలా పడితే అలా, ఎటు పడితే అటు, సంప్రదాయం లేదు, ఆచారం లేదు, ధర్మం లేదు, అన్నింటికీ. అందుకే హిందూ ధర్మాన్ని పాడు చేసేది ఎవరా అని ఆలోచిస్తే దానిలో 90% హిందువులే పాడు చేస్తున్నారండి. ఈ మాట నేను చెప్పుకోవటానికి సిగ్గుపడుతూ ఉన్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ధర్మాన్ని విడిచిపెట్టి, సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి మీరు ఏం చేసినా లాభం లేదు.
సనాతన ధర్మం, సనాతన ధర్మం అనేటువంటి మాట ఈ మధ్య మనం చాలా సందర్భాల్లో వింటూ వస్తున్నాం. అసలు ఏమిటి సనాతన ధర్మం? సనాతన ధర్మం అంటే శాశ్వతమైనటువంటి ధర్మం. మనం ఉంటాం, కొన్ని రోజులు వెళ్ళిపోతాం. మనకంటే ముందు మన తండ్రి ఉన్నాడు, మన తండ్రి కంటే ముందు మన తాత ఉన్నాడు, మన తాత కంటే ముందు మన ముత్తాత ఉన్నాడు. మన వంశంలో చాలామంది మూల పురుషులంతా కూడా వెళ్ళిపోయారు. కానీ వెళ్ళిపోయినప్పటికీ ఒక వ్యవస్థ అంటూ ఉందే, ఆ వ్యవస్థ ఎంతోమంది త్యాగధనుల చేత కల్పించబడ్డది. కాబట్టి అటువంటి సనాతన భారతీయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఎంతోమంది మహర్షులు, పీఠాధిపతులు, ధార్మికులు, ఉపాసనా పరులు ఎంతోమంది ప్రచారానికి నోచుకోకుండగా అంతర్గతంగా అంతర్ముఖ సాధనతో కర్మభూమి దివ్యధాత్రి యందు ఈ రోజున అనుష్ఠానం చేస్తున్నటువంటి ఆ వ్యక్తుల యొక్క తప ఫలితంగా ఈ రోజున ఈ దేశంలో మనమందరం కూడా ఆనందాన్ని, సుఖాన్ని అన్నీ కూడా పొందుతూ ఉన్నాం. కానీ చాలామంది కూడా తెలియక ఈ మధ్య చాలా తప్పులు చేస్తూ ఉన్నారు. ఏమిటి ఆ తప్పులు అంటే, చేసే పూజల్లో భక్తి కనిపించట్లే, శూన్యమైపోతోంది, ప్రదర్శన ఎక్కువైపోయింది, ఆడంబరం ఎక్కువైపోయింది, ఆచారం పూర్తిగా అడుగంటిపోయింది, సనాతన ధర్మం అనేటువంటి విషయాన్ని మర్చిపోయాము. కేవలము వ్యక్తిగతమైనటువంటి ప్రచారము, వ్యక్తిగతమైనటువంటి ప్రలోభాదులకే లోబడిపోయి మన ధర్మాన్ని మనమే పాడు చేసుకునేటువంటి హీన స్థితిలోకి ఇవాళ మారిపోయాము. అందుకే ఈ ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఈ koti deepotsavam మనకు ఏం నేర్పుతోంది అంటే, ఇక్కడకు వచ్చి కేవలం గ్రౌండ్లో దీపాలు పెట్టడంతోనే మీ పని అవ్వలేదు. ఈ దీపం అనేటువంటిది వచ్చే సంవత్సరం వరకు కూడా మీ ఇంటిలో కూడా ఇలాగే ఉదయము సాయంత్రము ఖచ్చితంగా దీపారాధన చేసి మీ పూజా గదిలో ఆ దివ్యమైనటువంటి ఉపాసన అనుష్ఠానము, చక్కటి ఆరాధన అనేటువంటిది చేస్తేనే ధర్మం అనేటువంటిది నిలబడుతుంది తప్ప, కేవలంగా ఒక్క ఈ 10 రోజులు మాత్రమే నేను ఇక్కడ కేవలం దీపం పెడతాను, ఇక తర్వాత ఎప్పుడూ పెట్టానంటే కాదు. koti deepotsavam యొక్క ఉద్దేశం ఏమిటి అంటే సనాతన ధర్మ ప్రచారము, ప్రతి వ్యక్తిని కూడా తట్టిలేపి వారిలో భక్తి తత్వాన్ని మేల్కొల్పి సనాతనమైనటువంటి భారతీయ ధర్మ మూలాలను అహరహము కూడా తీసుకువెళ్ళటానికే ఈ koti deepotsavam అనేటువంటిది అంకురార్పణతో మొదలై సనాతన ధర్మ భారతీయ ప్రచారంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను కూడా వహిస్తూ వస్తూ ఉన్నది. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సుందరకాండలో, రామాయణంలో సుందరకాండలో రావణాసురుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి ఒక మాట చెప్తాడు. ఏమని అంటే చాలా అద్భుతమైనటువంటి మాట. నతు ధర్మోపసంహారం అధర్మ ఫల సంమితో తదేవ ఫలమన్వేతి ధర్మశ్చాధర్మ నాశనః. ఇది నేర్చుకోదగిన శ్లోకం, మననం చెయ్యదగిన శ్లోకము, ప్రతిరోజు స్మరించవలసినటువంటి శ్లోకము. సీతమ్మను అపహరించిన తర్వాత కూడా రావణాసురుడు ఒక సంవత్సర కాలం లంకాపట్టణంలో చాలా సుఖంగానే ఉన్నాడు. ఏ తప్పు చెయ్యని రామచంద్రమూర్తి అడవిలో చెట్టు చెట్టు గుట్ట గుట్ట పుట్ట పుట్ట తిరుగుతూ ఉంటే కేవలంగా తప్పు చేసిన రావణాసురుడు మాత్రము ఇంకా సుఖం పడుతూనే ఉన్నాడు, సుఖానుభవాన్ని పొందుతూనే ఉన్నాడు. ఇది చూసే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇవాళ కలియుగంలో ఏమిటి అంటే తప్పు చేసేవాడే బాగా బలపడుతున్నాడు, బాగా కనిపిస్తున్నాడు, కానీ ధర్మం ఆచరించేటువంటి వాడు మాత్రము ఎక్కడా సుఖపడటం లేదో. ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తున్నటువంటి వాడే ఇవాళ లోకంలో పేర్లు పొందుతున్నాడు, కీర్తి పొందుతూ ఉన్నాడు. కాబట్టి వాడి వలె మనం కూడా అధర్మాన్ని చేద్దాము అనే ఆలోచనలో ఇవాళ చాలామంది పడిపోయారు. అందుకే నేను చెబుతున్న వినండి, ఇవాళ మీ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. ఎప్పుడు? రామాయణం చదివితే, భారతం చదివితే, భాగవతం చదివితే. కానీ ఏమైపోయింది అంటే ప్రస్తుతము రామాయణ భారత భాగవతాలు కూడా పుస్తకాల రూపంలోనే ఉంటున్నాయి తప్పితే మన మస్తకాల్లోకి వెళ్ళటం లేదు. మన ఓపిక పోయింది, పూర్తిగా ఓపిక తగ్గిపోయింది. పూర్వకాలంలో మేము 6-7 గంటలు ప్రవచనాలు చెబితే వినేటువంటి వారి యొక్క స్థాయి చివరికి ఇవాళ ఏమైపోయింది అంటే గంట సేపు ప్రవచనం అనగానే చాలామంది అయ్యో, ఎందుకంటే ఈ రీల్స్కు అలవాటు పడిపోయి మన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఒక నిమిషంలో మనకు పుణ్యం రావాలి, ఒక నిమిషంలో విజ్ఞానం తెలియాలి, ఒక నిమిషంలో రామాయణం మొత్తం అర్థం కావాలి. ఎలా అర్థమవుతుంది ఒక నిమిషంలో? జీవితం అంతా కష్టపడ్డా అర్థం కాదు. అందుకే బయటకు రండి, ప్రచార వ్యామోహం నుంచి బయటకు వచ్చి, ఆర్భాటం నుంచి బయటికి వచ్చి, మన తాత తండ్రులు, మన అమ్మమ్మలు, మన నాయనమ్మలు ఆచరించినటువంటి ఏ ధర్మమైతే ఉందో ఆ ధర్మాన్ని మీరు ఆచరించే ప్రయత్నం చేస్తే మరలా మన కుటుంబాలు బాగుంటాయి. మన సనాతన ధర్మం అనేటువంటిది వృద్ధి పొందుతుంది. సనాతన ధర్మం అంటే ఎంతసేపు వేదికల మీద చెప్పుకునేటువంటిది కాదు, మనమంతా ఆచరించాల్సినటువంటిది, రక్షించుకోవలసినటువంటిది, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోతగినటువంటిది. ఇవాళ రామాయణ భారత భాగవతాల్లో, అందుకే నేను చెబుతున్నా, రామాయణంలో ఈ ఒక్క శ్లోకం చాలు మన జీవితాన్ని మార్చటానికి. ఆంజనేయ స్వామి చెప్తాడు, నాయనా ఇప్పటిదాకా నువ్వు చాలా తప్పులు చేసావు, అయినా లంకాపట్టణంలో సుఖపడుతున్నావంటే కారణమేమిటి అంటే నీ పూర్వజన్మార్జితమైనటువంటి పుణ్యము నిన్ను చాలా వరకు కాపాడింది. నీ పూర్వజన్మార్జితమైనటువంటి పుణ్య పరంపర నిన్ను ఇవాళ ఇప్పటిదాకా కాపాడింది. ఇగో ఈ రోజుతో అయిపోయింది, నేనొచ్చా, ఈ రోజుతోనే నీకు ప్రారంభం. నీ లంకాపట్టణంలో అశోకవనం అనేటువంటిది నాశనమైపోయింది. నీ అక్షకుమారుడు చనిపోయాడు, 7 మంత్రి కుమారులు చనిపోయారు, అందరికీ ఇక గతి పడుతోంది. ఈ రోజు నుంచి నీకు మారిపోతోంది. అంటే అర్థమేమిటి? అధర్మం చేసినటువంటి వాడికి కూడా ఒక రోజు సమయం వస్తుంది. అధర్మం చేస్తూ అహంకారంతో విర్రవీగుతూ ఉండేటువంటి ప్రతి వాడు కూడా రావణాసురుడి యొక్క రూపమే, గుర్తుపెట్టుకోండి. కానీ అటువంటి రావణాసురుణ్ణి కొట్టడానికి ఖచ్చితంగా రామచంద్రమూర్తి లాంటి ఒక అద్భుతమైన అవతారం వచ్చే తీరుతుంది. అందుకే కోసల దేశంలో దశరథ మహారాజుకు అపురూపంగా అవతరించినటువంటి ఆ రామచంద్రమూర్తి తపస్సు చేసి, అనుష్ఠానం చేసి, ఉపాసన చేసి, ధర్మాచరణ చేసి 14 సంవత్సరాలు తాను నమ్మిన ధర్మం కోసం ఏమాత్రం కూడా తగ్గకుండగా ధర్మాచరణయే ప్రధానంగా రామో విగ్రహవాన్ ధర్మ మూర్తి భవించినటువంటి ధర్మస్వరూపమే రామచంద్రమూర్తి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పే చివరికి ఏ అధర్మంతోనైతే రావణాసురుడు ఉన్నాడో అట్టి అధర్మాన్ని రామచంద్రమూర్తి సంహారం చేసి చిట్ట చివరకు ధర్మమే గెలుస్తుంది తప్ప అధర్మం ఎప్పటికీ కూడా గెలవదు అనేటువంటి విషయాన్ని రామాయణంలో మనకు చూపించారు. కాబట్టి పూర్వకాల పుణ్యమున్నంతసేపు మనం చేసే ప్రతి పని మనకు బాగానే కనిపిస్తూ ఉంటుంది.
ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి వైభవం అంతా మన పెద్దలు మనకు ఇచ్చినటువంటిది, మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటిది. మరి ఈ జన్మలో ఏం చేస్తున్నాం? ధర్మాచరణ చేస్తున్నామా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రెండు విషయాల మీద ప్రధానంగా దృష్టి పెట్టుకోవాలి. ఒకటి ధర్మం కోసం, రెండవది దేశం కోసం. ఈ రెండు మీరు చేసేటువంటి పూజలో కూడా ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఒక ప్రార్థన చెయ్యండి. ఎంతసేపు నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి కాదు, నా దేశం బాగుండాలి, నా సంస్కృతి బాగుండాలి, నా హిందూ సనాతన ధర్మం అనేటువంటిది వృద్ధి పొందాలి అని ప్రతి ఒక్కరూ కూడా దేశం కోసం మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన తప్పకుండా ఫలిస్తుంది. కాబట్టి దీపం పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చేయవలసినటువంటి ప్రార్థన ఏమిటి అంటే, ఎన్నో దేశాలు ఉన్నప్పటికీ భారతదేశాన్ని మించిన దేశం ఇంకొకటి లేదు. కాబట్టి నా దేశం బాగుండాలి, నా దేశంలో నా సనాతన ధర్మం అనేటువంటిది ఎప్పుడూ బాగుండాలి అని కోరుకుంటే, ఎప్పుడైతే దేశం బాగుంటుందో మనమందరం కూడా బాగుంటాము. కాబట్టి అది కోరుకోవటం కోసమే ఇక్కడ koti deepotsavam. కాబట్టి ధర్మాన్ని విడిచిపెట్టక ధర్మాచరణ చేస్తూ సనాతన ధర్మం కోసం ప్రతి ఒక్కరు కూడా అహరహము పాటు పడుతూ మనం బతికి ఉన్నంత కాలంలో మనం ఎప్పుడూ కూడా అధర్మం అనేటువంటిది చెయ్యకుండగా మనకు మంచి బుద్ధిని ఆ భద్రకాళీ పరాభట్టారిక, ఆ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారు, ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామివారు మనకు అనుగ్రహించుగాక అని కోరుకుంటూ మీరందరూ కూడా చక్కగా bhakthi tv koti deepotsavam ద్వారా సనాతన ధర్మాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ కూడా సనాతన ధర్మ పరిరక్షణలో పాటుపడాలి అని కోరుకుంటూ ఒకసారి అందరూ కూడా గట్టిగా చెప్పండి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి
జై జై
జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో చక్కని ప్రవచనామృతాన్ని అందించినటువంటి శృంగేరి ఆస్థాన పండితులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.